హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చూడండి, ఈరోజు అయితే నేనే కర్రీ చూపిబోతున్నాను. వంకాయ మడప రొయ్యలండి. వంకాయ మడప రొయ్యలేసి కొంచెం బాగా గుత్తంగా చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూల్ కూల్ వెదర్కి ఈ మంచి కారకారంగా ఉండే ఈ కర్రీ తింటే చాలా బాగుంటుంది కదండి. ఈ కర్రీ అయితే మా అబ్బాయికి అసలు ఇష్టం లేదు. వీడియో తీసేది కూడా వాడే చాలా ఇష్టంగా తీస్తున్నాడు. అయినా కూడా వాడిని బతిమలాడుకొని తీయించుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఆల్రెడీ నేను ఇక్కడ టూ ప్యాన్స్ అయితే పెట్టేసుకున్నాను. ముందుగా మనం ఏం చేయాలంటే, ఓకేనా, ఇక్కడ ఏం చేయాలంటే ముందు మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఎండు రొయ్యలు, మడప రొయ్యల్ని మనము నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఆ ఫిష్ ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట. మనం ఏ డ్రై ఫిష్ కర్రీ ఏ ఐటమ్ అన్నా కూడా మనం ముందుగా బాగా డ్రై ఫిష్ కానీ ఏదైనా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఆ ఫిష్ ఫ్లేవర్ అనేది ఉండదు. ఇది ఒక టిప్ అండి, ఓకేనా. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాన్ పెట్టేశాను. ఈ పాన్లో ఆల్రెడీ ఆయిల్ వేసేసుకున్నాను. మనం ఏ డ్రై ఫిష్ కర్రీ కన్నా మనం ఏం చేయాలంటే కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకున్న తర్వాత పైన పడతాయి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర అండ్ నెక్స్ట్ కొంచెం ఆవాలు, ఓకేనా. ఇవన్నీ వేగిపోయాయి ఆల్రెడీ, నూనె బాగా కాగిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి, ఒక్క ఆనియన్ తీసుకున్నానండి చాలు. ఎందుకంటే నేను వంకాయలు వేసుకుంటున్నాను కాబట్టి ఒక్క ఆనియన్ చాలు, ఓకేనా. ఇంకా దీన్ని బాగా మనము ఫ్రై చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఒక పక్క అయితే ఈ మడప రొయ్యలు బాగా ఫ్రై అవుతున్నాయి, ఒక పక్క అయితే ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, ఓకేనా అండి. ఓకేనండి, చూడండి దీంట్లోకి నేను కొంచెం అయితే పసుపు వేసేసుకున్నాను, పసుపు ఉప్పు. ఇటు పక్క చూడండి మంచిగా మన మడప రొయ్యలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మెత్తాళ్ళు కానీ డ్రై ఫిష్ కానీ మడప రొయ్యలు కానీ మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఏ విధంగా చేస్తారండి? ఇది చూడండి బాగా ఆయిల్లో ఇవైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ దీంట్లోకి నేను టమోటాలు వేసేసుకుంటున్నానండి. ఒక త్రీ చిన్న టమోటాలు తీసుకున్నాను. వెజిటేబుల్స్ భలే కాస్ట్గా ఉన్నాయి కదండి. కేజీ టమోటాలు సెవెంటీ రూపీస్ అంటే ఫ్రెండ్స్ వెజిటేబుల్స్ అయితే చాలా కాస్ట్గా ఉన్నాయి. దాని బదులు నాన్ వెజ్ తెచ్చుకొని తినడం మేలు అనిపిస్తుందండి, ఓకేనా. నేనైతే మూడు టమోటాలు తీసుకున్నాను. ఒక పక్క ఈ మడప రొయ్యలు బాగా ఫ్రై అవుతున్నాయి. ఇంకేంటండి, సైక్లోన్కి ఎలా ఉన్నారు?
ఈ సైక్లోన్ పోయినట్టే పోయి మళ్ళా సైక్లోన్ వచ్చేసిందండి. అసలు ఈరోజైతే హారిబుల్గా ఉంది కదా వెదరు. మేమైతే స్కూల్లో ఉంటే ఫ్రెండ్స్ అసలు డార్క్ అయిపోయిందండి. భయం వేసింది మాకు టూ ఓ క్లాక్ అంతా. అందుకే పిల్లల్ని త్రీ కల్లా ఇంటికి సేఫ్గా చేర్చేసామండి. అప్పుడు మాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఎట్లయినా చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఒకరు ఇద్దరు పిల్లల్ని మనం ఎంత కేర్గా చూసుకుంటాం. ఇంకా స్కూల్ అంటే దాదాపు మా స్కూల్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉంటారు. అందులో చిన్న పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. చిన్న పిల్లలు అయితే మరీ బాధండి. అందుకే అందరినీ మా ప్రిన్సిపల్ మ్యాము చాలా జాగ్రత్తగా, క్లాస్ టీచర్స్ అందరము జాగ్రత్తగా ఇంటికైతే చేర్చేసాం ఫ్రెండ్స్. తర్వాత మేము ఫోర్ థర్టీకి అట్లా ఇంటికి వచ్చామండి. సరే ఏదో ఒకటి ప్లాన్ చేద్దామని చెప్పి నేనైతే ఈ కర్రీ ప్లాన్ చేశాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆయిల్లో బాగా ఈ టమోటోస్ అన్నీ బాగా మగ్గాలండి. మనకి ఏ కూర అన్నా టేస్టీగా ఉండాలి అంటే ఏం చేయాలి ఫ్రెండ్స్, బాగా ఆనియన్స్ టమోటాలు ఆయిల్లో మగ్గాలి. ఓకేనా? చూడండి బాగా ఈ టమోటాలు అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. కొంచెం మడప రొయ్యలు అవి తీపుదనం వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఈ ఎండు చేప కర్రీస్లోకి కానీ నాన్ వెజ్లోకి కానీ కొంచెం కారం పులుపు అనేవి బాగానే పడతాయండి. కాబట్టి చూసి వేసుకోవాలి, లేకపోతే ఆ కర్రీ అంతా తీగ అయిపోతుంది, ఎస్పెషల్లీ మనం రొయ్యలు కర్రీ చేసేటప్పుడు. ఓకేనా? ఈ వంకాయలు చూడండి చాలా సన్నగా నాజుగ్గా భలే ఉన్నాయండి, బాగా ఫ్రెష్గా. అందుకే నాకు ఇవి చూడంగానే ఈ కర్రీ అయితే చేయాలనిపించింది. వీటిని నేను కట్ ఇప్పుడే కట్ చేసుకున్నా, ముందు కట్ చేసి పెట్టుకోవాలా, ఎందుకంటే ముందుగా కట్ చేసి పెట్టామనుకోండి కరుడు పోతాయి కదా. అందుకే ఫ్రెష్గా సాల్ట్ వాటర్లో ఇంకా కర్రీలోకి వేసుకోబోయే ముందు నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బాగా ఈ కారం అంతా దీనికి పట్టేటట్టు బాగా కలిపేసుకొని కొంచెం ఈ కారం, ఆనియన్స్, టమోటోసు ఈ గ్రేవీలో ఈ వంకాయలు బాగా కొంచెం మగ్గాలండి. కొంచెం అయితే నేను లిడ్ అయితే పెట్టేసుకుంటున్నా. బాగా సిమ్ చేసేసుకొని వంకాయలు వేసేసాను. కొంచెం ఆ గ్రేవీలో ఆ వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని చింతపండు పులుసు పోసుకొని మడపొయ్యలు వేసుకొని ఉడికించుకోవడమే. ఈ కర్రీ చాలా సింపుల్ అండి. ఇవైతే బాగా ఈ మసాలాలో ఈ కారం ఈ మసాలాలో ఈ వంకాయలు అయితే బాగా మగ్గాయండి. ఓకేనా? ఇంకేం చేస్తామంటే ఇంకా దీంట్లోకి మనము కొంచెం వాటరు పోసేసుకుందాం.
ఓకేనా? చూడండి, బాగా ఈ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకొని నెక్స్ట్ మనము ఫ్రై చేసి పెట్టేసుకున్న ఈ మడప రొయ్యలు కూడా దాంట్లో వేసేసుకుందాం. ఓకేనా? మంచిగా మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్న ఈ మడప రొయ్యలు వేసేసుకుంటున్నాను. ఇవి ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ బాగా ఆయిల్లో ఫ్రై చేశాను కదా. ఇట్లా ఈ గ్రేవీలో మడప రొయ్యలన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకొని బాగా ఇవి ఇంకా చింతపండు పులుసులో బాగా ఉడకాలి. ఓకేనా? నేనైతే చింతపండు పులుసు తీసేసానండి. కొంచెం ఒక కొంచెం ఒక చిన్న ముద్దంత చింతపండు తీసుకున్నాను, పోసేసుకున్నాను. ఇంకా బాగా ఇది ఉడకాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు. ఓకేనా? బాగుందండి, కొంచెం సాల్ట్ తగ్గింది. నేను ఎందుకంటే ఈ ఎండు చేప ఈ కూరల్లో సాల్ట్ కొంచెం తగ్గిస్తాను, ఎందుకంటే వీటిల్లో ఏమన్నా కొంచెం సాల్ట్ ఉంటుందేమోనని. అంతే కదండి, కొంచెం తగ్గించేసుకుంటే ఏం పోద్ది చెప్పండి. ఎక్కువ వేసేసుకొని ఖర్చు చేసుకోవడం కన్నా తగ్గించేసుకుంటే తప్పే ఉంది. అందుకే నేను ఎప్పుడు సాల్ట్ కొంచెం తక్కువే వేసుకుంటాను. నెక్స్ట్ చూసుకొని వేసుకుంటానండి. చూడండి, మంచిగా మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనా? ఇంకా దీన్ని బాగా సిమ్లో ఉడకబెట్టేసుకోవడం. మనం పోసిన అన్ని నూనెంతా పైకి తేలేటట్టు. స్మెల్ అయితే భలే ఉందండి. మా వాడికి నచ్చదు కాబట్టి కర్రీ, వాడికి ఆ స్మెల్ నచ్చట్లా. నచ్చే వాళ్ళకైతే స్మెల్, నాకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. మంచిగా వంకాయలన్నీ బాగా ఉడికిపోయాయండి. ఓకేనా? నూనె అయితే పైకి తేలింది. ఇంకా ఈ వాటర్ అంతా కూడా బాగా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. బాగా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఈ ఇదంతా కూడా బాగా దగ్గరికి రావాలి, గుత్తంగా రావాలి. అప్పుడైతే ఈ కర్రీ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక షార్ట్ పెట్టానండి నాన్న గురించి. నాన్న నాన్నకి ఎవరంటే ఇష్టమో తెలుసా అని చెప్పి. ఆ షార్ట్ అయితే దాదాపు one point five lakh views వెళ్ళిందండి. Two point two K likes వచ్చాయి. సబ్స్క్రైబర్స్ అయితే దాదాపు వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి.
నా షార్ట్కి ఏందండి ఫ్రెండ్స్, నా షార్ట్కి అసలు దాదాపు two point two K likes రావడము అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంతేనండి, మనం అనుకుంటాం మనం స్టార్ట్ చేసి మనం ఏదైనా మంచిగా మనం హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా దేవుడు హెల్ప్ చేస్తాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ చూసే ఉంటారు, మీరంతా లైక్ చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి jyo mary YouTube ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఓకేనా? ఇది చూడండి, పక్కన అయితే నేను మంచిగా హాట్ హాట్ రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నంలోకి ఈ ఎమ్మి కర్రీ వేసుకొని తినేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, వస్తే ఆయనకు కూడా టేస్ట్ చూపిస్తాను. మా అబ్బాయికి అయితే మార్నింగ్ పప్పు చేశాను ఫ్రెండ్స్, ఆ పప్పు ఆమ్లెట్ వేసి వాడికైతే ఫుడ్ పెట్టేస్తాను. చూడండి బాగా ఒక్కసారి ఈ స్టేజ్లో చూడండి కర్రీ అయితే ఎంత ఎమ్మీ లుక్లో ఎంత బాగుందో. ఈ విధంగా నూనెంతా పైకి తేలాలండి, ఓకేనా? ఇట్లా పైకి తేలితే ఇంక ఈ కర్రీ బాగా ఉడికినట్టు అనమాట. చూడండి ఎంత బాగా మన కర్రీ అయితే తయారైపోయిందో. ఇంకా దీన్ని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, ఓకేనా? బాగుంది కదా రెసిపీ, నచ్చిందా అండి? మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ ఈ కర్రీ, ఎలా చేస్తారు? ఇంకా ఇంకేమైనా డిఫరెంట్ స్టైల్లో చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇంకా కర్రీ అయితే దించుకోబోతున్నాను, ఓకేనా? చూడండి దగ్గర చూడండి, కర్రీ అయితే నేను దించేసానండి. చాలా ఎమ్మీ లుక్ అయితే ఉంది. ఇంకా దీన్ని వేడి వేడి రైస్లోకి వేసుకొని తినేయడమే ఫ్రెండ్స్, ఓకేనా? ఇది చాలా సింపుల్ రెసిపీ కదా, నచ్చిందా? నచ్చితే please like, share, subscribe jyo mary YouTube channel అండి. బాయ్ అండి, bye bye, have a nice day. ఓకేనండి, చూడండి నేను వంకాయ మడప రొయ్యలు వేసి మంచిగా కర్రీ చేశాను కదా, అదైతే ఇప్పుడు మా ఆయనకి డిన్నర్ లాగా పెట్టబోతున్నాను. మంచిగా వైట్ రైస్ వేసి వంకాయ మడప రొయ్యలు వేసి చేశానండి. నేనైతే తిన్నాను, చాలా ఎమ్మీగా ఉండింది. మా ఆయన అయితే ఇప్పుడు వచ్చాడండి, ఆయనకి వేసిస్తున్నాను. మా హస్బెండ్కి చూద్దాం ఎట్లా ఉందో టేస్ట్ చూసి మా వ్యూయర్స్కి పెద్దగా చెప్పు, ఓకేనా?
సూపర్ ఉంది.
బాగుందా? ఉప్పు అంతా సరిపోయిందా?
బాగుంది.
ఓకేనా? ఈ వంకాయలు నువ్వు తెచ్చిన వంకాయలు భలే అసలు నవనవలాడుతూ భలే ఉన్నాయి రాజ్. అవి చూడంగానే నాకు ఇంకా మడప రొయ్యలేసి ఈ విధంగా గ్రేవీ చేయాలనిపించింది, ఓకేనా? ఇంకా తినేసి హ్యాపీగా ఎలా ఉందో చెప్పేసావు, రివ్యూ ఇచ్చావు, thank you so much. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like, share jyo mary YouTube channel అండి. బాయ్ అండి, have a nice day, bye bye.